మొదట సాగర్ను చూడగానే అతను కొంచెం భయపడ్డాడు. కాని క్లాస్లో అందరూ అతన్ని అవమానించడానికి ప్రయత్నిస్తూ ఉండడం చూసి అతను కూడా వాళ్లతో కలిసి అవమానించే ప్రయత్నం చేశాడు. దాంతో ఉద్దేశపూర్వకంగానే గొంతు పెంచి, ఈ సాగర్ గారు అరిటాకు హోటల్లో ఫుల్లుగా డ్రింక్ చేసి వైన్ బాటిల్తో ఎవరిదో తల గట్టిగా పగలగొట్టాడు. దానికి శిక్షగా నెల రోజులు జైల్లో ఉండి ఆ తర్వాత రిలీజ్ అయ్యాడు అని చెప్పాడు దేవరాజ్. ఆ మాటలు వినగానే అప్పటిదాకా నవ్వుతున్న వాళ్ళంతా ఒక్కసారిగా ఆగిపోయారు. దేనికి పనికిరాడనుకునే సాగర్కి నిజంగా అంత కోపం వస్తుందా? అతనిలో ఒక మనిషిని కొట్టేంత ధైర్యం కూడా ఉందా అని అడిగాడు ఎవరో ఒక స్టూడెంట్. ఎందుకైనా మంచిది, అతనికి దూరంగా ఉండండి. సార్కి కోపం వస్తే మన తలపై కూడా వైన్ బాటిల్ పగలగొట్టేస్తారు అంటూ మరెవరో ఎగతాళి చేశారు. అయినా ఇలా ఒక మనిషిని పట్టుకొని తలపై బాటిల్తో పగలగొట్టే ధైర్యం సాగర్లో ఉందంటే ఖచ్చితంగా అతను నీరజ ఫోన్ను దొంగలించే ఉంటాడు అంటూ అనుమానం లేవనెత్తాడు అప్పుడే లోపలికి వచ్చి జరిగిందంతా గమనించిన తన్మయ్. వాళ్ళందరి మాటలు విని అప్పటి వరకు మౌనంగా నుంచున్న సాగర్, వచ్చావా? నువ్వొక్కడివే తయారయ్యావు అనుకున్నాను, అది కూడా పూర్తి చేశావు. సరే అయితే వినండి, మీరందరూ చెప్తుంది నిజమే, నేనే ఆ ఫోన్ దొంగలించాను అని క్లియర్గా అందరితో చెప్పేశాడు సాగర్. ఆ మాట వినగానే అప్పటి వరకు ఆ దొంగతనం సాగర్ చేసి ఉండకపోవచ్చని అక్కడున్న స్టూడెంట్స్లో కొంతమందికైనా అనుమానం ఉండేది. కానీ అతనే స్వయంగా దొంగతనం చేశానని ఒప్పుకోవడంతో వాళ్ళు కూడా షాక్ అవుతూ అతని వైపు చూశారు. నా మొబైల్ దొంగతనం చేయడానికి నీకెంత ధైర్యం? పళ్ళు కొరుకుతూ అంది నీరజ. ఆమె కళ్ళలో సాగర్పై అసహ్యంతో పాటు ద్వేషం, ధిక్కారం కూడా కనిపించాయి. చూడు నీరజ, నిజమే, నేను నీ మొబైల్ దొంగతనం చేశాను. కాని దానికి కారణం కూడా ఉంది. ఒకసారి మీరు నేను చెప్పేది పూర్తిగా వినండి. నిన్న రాత్రి అసలు ఏం జరిగిందంటే అంటూ తను చూసిన విషయాన్ని సాగర్ ఆమెతో చెప్పబోయాడు. కాని అంతలో భార్గవ్, ఇంకా నువ్వు చెప్పడానికి ఏం మిగులుంది? నువ్వు దొంగతనం చేశావనేది క్లియర్. ఇప్పుడు దొరికిపోయావు కాబట్టి దాన్ని సమర్థించుకోవడానికి ఎన్ని కథలైనా చెప్తావు. అయినా నీకు కొంచెం కూడా సిగ్గులేదా? ఇలా స్టూడెంట్స్ వస్తువులు కూడా కొట్టేస్తున్నావు అని చిరాగ్గా అన్నాడు. అతని మాటలకు కోపం తెచ్చుకున్న సాగర్, రేయ్, ఒక క్షణం టైం ఇవ్వరా, ముందు నేను ఎందుకిలా చేశానో మీకు ఎక్స్ప్లెయిన్ చెయ్యనివ్వు, అప్పటి వరకు సైలెంట్గా కూర్చో, లేదంటే నాకు కోపం వస్తుంది అని అన్నాడు. అయ్యో బాబోయ్, చూసారా చూసారా, సాగర్లో కూడా కోపం ఉందట. మాటలు మారిపోతున్నాయి, కళ్ళు ఆవేశంతో రగిలిపోతున్నాయి, ఇంకాసేపట్లో నన్ను చంపేస్తాడేమో, ఇప్పుడు నేనేం చేయాలి, అయ్యో అంటూ భయం నటిస్తూ యాక్టింగ్ చేశాడు భార్గవ్. అది చూసి అక్కడ వాళ్ళంతా చిన్నగా నవ్వారు. కాని సాగర్ అతని యాక్షన్ను పట్టించుకోకుండా ఎదురుగా ఉన్న నీరజ వైపు చూసి, చూడు నీరజ, నిన్న రాత్రి హోటల్ బిల్ కట్టడానికి ఈ తన్మయ్ దగ్గర డబ్బులు లేకపోవడం అతను తాగినట్లు నటించి మీతో ఈ బిల్ కట్టించాలని ప్లాన్ చేశాడు. ఆ తర్వాత ఆ డబ్బు మీకిచ్చే వంకతో మీతో మాట్లాడి పరిచయం పెంచుకోవాలనుకున్నాడు. నిజం చెప్పాలంటే ఇవన్నీ జరగకుండా నేను మీకు చాలా హెల్ప్ చేశాను అని ధైర్యంగా చెప్పాడు. ఆ మాటలు విని నీరజ ఎగతాళిగా నవ్వుతూ, <laughs> నువ్వు చెప్పేవన్నీ నమ్ముతానని అనుకుంటున్నావా? దొరికిపోయిన తర్వాత కూడా ఇంకా సిగ్గు లేకుండా నువ్వు తన్మయిని ఫ్రేమ్ చేయాలనుకుంటున్నావు అని సాగర్ వైపు అసహ్యంగా చూస్తూ అంది. నిజానికి సాగర్ మాటలు వినగానే తన్మయ్ షాక్ అయ్యాడు. వెంటనే ఈ విషయం ఈ చెత్త విధవకి ఎలా తెలిసింది అని అనుకుంటూ దూరంగా ఉన్న భార్గవ్ చేతన్ వైపు చూసి కళ్ళెగరేశాడు. వాళ్ళు కూడా తమకు ఆ విషయం తెలీదన్నట్లుగా మెల్లగా తల అడ్డంగా ఊపారు. అప్పుడు తన్మయ్ ఆలోచిస్తూ, నిజంగా నా అదృష్టం చాలా బాగుంది. నిన్న రాత్రి మా నాన్న నాలుగు తిట్లు తిడితే తిట్టాడు, కానీ డబ్బు పంపించాడు. లేదంటే ఈరోజు క్లాస్ మొత్తంలో నా పరువు పోయేది అని అనుకుంటూనే వెంటనే కోపంగా సాగర్ దగ్గరికి వెళ్లి అతని ఛాతీపై తన చేత్తో అతన్ని వెనక్కి నెడుతూ, నీ దొంగతనాన్ని కప్పిపుచ్చుకోవడానికి నీకు వేరే ఏ సాకు దొరకలేదా? దానికోసం నా దగ్గర డబ్బు లేదని, నేను బిల్ కట్టలేదని చెప్పి నన్ను అవమానిస్తావా అని అన్నాడు. నీ దగ్గర డబ్బు ఉందో లేదో నీకు నిజంగా తెలుసు కదా అని ప్రశాంతంగా సమాధానం చెప్పాడు సాగర్. ఆ మాటతో ఆవేశంగా రగిలిపోయిన తన్మయ్, ఇన్ని రోజులు నిన్ను చూస్తూ వదిలేయడమే నేను చేసిన పెద్ద తప్పు. ఈరోజు నీ సంగతేంటో తేల్చేస్తాను అనుకుంటూ స్లీవ్స్ పైకి లాక్కొని సాగర్తో గొడవ పడ్డానికి ముందుకు వెళ్ళాడు. కాని ఇంతలో తమకు బాగా పరిచయమైన టకటకమంటూ వస్తున్న హై హీల్స్ శబ్దం వినిపించింది. దాంతో తన్మయ్ వెంటనే ఆగిపోయాడు. మరో క్షణంలోనే చేతిలో బుక్తో లోపలికి నడుచుకుంటూ వచ్చింది సబీనా. వచ్చి రావడంతోనే గందరగోళంగా ఉన్న క్లాస్ను చూసి, ఇక్కడేం జరుగుతుంది? మీరంతా మీ సీట్స్లో కూర్చోకుండా గుంపుగా నుంచొని ఏం చేస్తున్నారు అని అడిగింది. రండి మేడం, మీరు కరెక్ట్ టైంకి వచ్చారు. నిన్న డిన్నర్లో ఫోన్ పోయిందని నీరజ చెప్పింది కదా. ఆ ఫోన్ తీసింది ఎవరో కాదు, ఈ సాగర్. అతను దాన్ని హోటల్లో కనిపిస్తే తీసుకున్నానని చెప్తున్నాడు. మీరే న్యాయం చెప్పాలి అని తన్మయ్ వినయంగా అన్నాడు. ఆ మాటకు సబీనా ఒక క్షణం సాగర్ వైపు చూసింది. అతను ఆమె వైపు కాన్ఫిడెంట్గా చూశాడు. అతని కళ్ళలో తప్పు చేశానని భయం కనిపించలేదు. దాంతో ఆమె తల తిప్పి చూసి, అకాడమీలో ఇలాంటి గొడవలు చేయడం మంచిది కాదు. సాగర్ మొబైల్ ఫోన్ దొంగలించే పని ఎప్పుడూ చేయడని నేను నమ్ముతున్నాను. ఇక మీరంతా వెళ్ళి మీ ప్లేస్లో కూర్చోండి. నేను మీతో ఒక విషయం చెప్పాలి అని సీరియస్గా చెప్పింది. నిజానికి ఇదే సంఘటన నిన్న జరిగి ఉంటే సబీనా కూడా వాళ్ళు చెప్పిన మాటలు నమ్మి ఉండేది. కాని నిన్న స్వయంగా సాగర్ కల్టివేషన్ స్టేజ్ను ఆమె కల్లారా చూసింది. ఇంత చిన్న వయసులోనే అతను ఫ్లయింగ్ వారియర్స్ స్టేజ్లో 4th లెవెల్కి చేరుకున్నాడంటే ఫ్యూచర్లో అతను అనేక విజయాలు సాధించబోతున్నాడని ఆమె ఊహించింది. అందుకే ఆమె మనసులో ఒక ఆలోచన కూడా వచ్చింది. సబీనా మనసులో ఆలోచన సాగర్ తెలుసుకుంటాడా? తన ఫోన్ సాగర్ దొంగలించాడన్న కోపంతో నీరజ ఏం చేయబోతుంది?
Pocket FM Telugu YouTube ఛానల్లో కింగ్ సిరీస్ను ఇంత గొప్పగా ఆదరించినందుకు ప్రేక్షకులకు ధన్యవాదాలు.
ఉత్కంఠ భరితమైన ఈ సిరీస్ నెక్స్ట్ ఎపిసోడ్ వినడానికి డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్పై క్లిక్ చేసి pocket FM యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. అంతరాయం లేకుండా మీకు ఇష్టమైన సిరీస్ను ఇప్పుడే వినేయండి.